Ponnaganti aaku fry ఈ విధంగా అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వారానికి ఒకసారైనా. ఇప్పుడు అందరూ ఫోన్లు ల్యాప్టాప్లు యూజ్ చేస్తున్నారు, పిల్లల నుంచి పెద్దల వరకు. వారానికి ఒకసారి అయితే తిని ట్రై చేయండి. ఈ విధంగా చేసుకొని తిని వీడియో అయితే పూర్తిగా చూడండి, కామెంట్ చేయండి, ఎలా వచ్చిందో చెప్పండి. ఫ్రెండ్స్, ఇదిగో ఈరోజు అయితే పొన్నగంటాకు ఫ్రై అయితే చేస్తున్నా. చాలా మంచిదండి ఇది కళ్ళకి. ఇదిగో ఈ విధంగా అయితే ఒలుసుకొని ఆకులు పక్కన పెట్టుకుంటా. అన్నీ అయితే ఈ విధంగా తీసుకోవాలి. కాడలు వేసుకోకూడదండి, ఓన్లీ ఆకులు మాత్రమే దూసుకొని వేసుకోవాలి. అంతే ఈ విధంగా అయితే తీసుకోవాలి. ఓకే, అంతా ఒలుసుకొని ఈ విధంగా శుభ్రంగా కడుక్కొని రెండు సార్లు మూడు సార్లు అయినా శుభ్రంగా కడుక్కొని ఈ విధంగా అయితే ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడైతే మీడియం సైజులు రెండు ఉల్లిపాయలు అయితే కట్ చేసుకున్న సన్నగా. ఇగో పల్లీలు అయితే ఫస్ట్ వేపుకుందాము కొన్ని, ఎండుమిర్చి దీంట్లోకి ఈ రెండు అయితే ఫ్రై చేసుకుందాం. స్టవ్ అయితే ముట్టించి ప్యాన్ పెట్టుకొని ఎండుమిరపకాయలు అయితే వేపుకుందాం. ఫస్ట్ లైట్గా, ఆయిల్ అవసరం లేదండి, ఒట్టియే వేపుకుంటే చాలా బాగుంటుందండి. ఏ ఫ్రైల్లోకైనా కానీ ఇలా వేపుకొని అయితే వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇదిగో ఇప్పుడు పల్లీలు కూడా వేసుకొని వేపుకోవాలి. మాకు ఇక్కడ పక్కనే సౌండ్ ఎక్కువైందండి, బస్ స్టాపు అంతా పక్కనే ఉంది, దానికోసమే సౌండ్ ఎక్కువ వస్తుంది. బాగా అయితే ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుందాం. మాడిపోతే టేస్ట్ ఉండదు, మాడకుండా సిమ్లో పెట్టుకొని అయితే ఫ్రై చేసుకోండి. పొనగంటాకు కళ్ళకి చాలా మంచిదండి. ఇప్పుడు ప్రతి ఒక్కరు ఈ ఫోన్లు చూస్తూ ఉన్నారు, కళ్ళకి చాలా మంచిది. వారానికి ఒక్కసారి తినండి. అయితే వేగిపోయినాయి, పక్కనైతే పెట్టుకుందాం. ఇప్పుడైతే ఇంకో ప్యాన్ పెట్టుకుందాం. ఈ ప్యాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుందాం ఇందులో. అంటే నేను కొలతల ప్రకారం కదండి, ఒక మూడు స్పూన్లు ఉంటుంది అది అంతే. ఇది ఎండుమిరపకాయలు పోపు దినుసులు అయితే వేసుకుందాం. ఎక్కువ ఉండాలండి పోపు దినుసులు, చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు అయితే వేసుకొని వేపుకుందాం. ఇందులో వెల్లుల్లి కూడా వేసుకొని వేపుకోవచ్చు, దంచి చేసుకొని. నేనైతే వేసుకోలేదు, నేను పల్లీలు ఎండుమిరపకాయలు వేపుకున్నా కదా, అందులో వేసుకొని అయితే పట్టుకుంటాను. చాలామంది పెసరపప్పుతో కూడా చేసుకుంటారండి. పెసరపప్పుతో కూడా బాగానే ఉంటుంది, హెల్త్కి చాలా మంచిది. కాకపోతే ఇది సింపుల్గా అంటే అయిపోతుంది, సింపుల్గా అయిపోయింది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. నేనైతే ప్రతి ఆకుకూరలు ఈ విధంగా అయితే చేస్తా, చాలా బాగుంటుంది. మునగాకు కూడా మా ఛానల్లో ఉంది, చూడండి, చాలా బాగుంటుంది. ఆ విధంగా అయితే ట్రై చేయండి మీరు కూడా. ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారు, నేనైతే ఈ విధంగా అయితే చేస్తా, చాలా బాగుంటుందండి. మీరు కూడా అయితే ట్రై చేయండి, చేసుకొని తినండి, చాలా బాగుంటుంది.
కొంచెం పసుపు అండి, కొంచెం ఉప్పు. ఎందుకంటే ఇప్పుడు ఎక్కువ వేసుకోకూడదండి, తర్వాత సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు ఎక్కువ వేసారనుకో ఆనక మళ్ళీ ఎక్కువ అయిపోద్దండి. ఎక్కువైతే తీయలేము, తక్కువైనా వేసుకోగలము. ఉప్పు అయితే చూసి మాత్రం వేసుకోండి. ఇప్పుడైతే ఆకుకూర వేసుకుందాం. ఆకుకూర అయితే వేసుకొని కలబెట్టుకోవాలంతా శుభ్రంగా. పెద్ద సైజు ఒక కట్ట అయితే తీసుకున్నా. ఇది ఇది ఇంతలా ఉంటుంది, కలబెడితే అణిగిపోతుంది. ఈ విధంగా కలబెట్టుకొని ఒక టూ మినిట్స్ అయితే ప్లేట్ పెట్టుకోండి, ఎక్కువసేపు వద్దండి. ఆకుకూరలకైతే తక్కువసేపే ప్లేట్ పెట్టుకోవాలి. పొనగంటి ఆకు ఫ్రై ఈ విధంగా అయితే మీరు చేసుకొని చాలా బాగుంటుంది. అందరు ఇప్పుడు ల్యాప్టాప్లు, ఫోన్లు ఎక్కువ యూజ్ చేస్తున్నారు, దానికోసం అయితే ఇది కళ్ళకైతే చాలా మంచిదండి. వారానికి ఒకసారి అయితే తినండి, ఈ విధంగా ట్రై చేసుకోండి సింపుల్గా. వీడియో అయితే పూర్తిగా చూడండి. ఈ విధంగా పొట్టు అయితే తీసుకున్నా, కొంతమంది పొట్టు తీసుకోకుండా వేసుకుంటారు. అయితే మిక్సీ పట్టుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కొంచెం ఉప్పు వేసి అయితే పట్టుకుంటున్నాం, ఎందుకంటే దాంట్లో కొంచెం వేసుకున్నాం కదా ఫ్రైలో, ఇందులో కొంచెం ఫ్రై అయితే చూద్దాం. టూ మినిట్స్ అయింది, ఎలా ఉందో చూసారా, ఎలా వచ్చిందో టూ మినిట్స్కే. ఇది ఎక్కువసేపు ప్లేట్ అయితే పెట్టకూడదు, కలర్ కూడా చేంజ్ అయిపోయిద్ది, అందుకని ఎక్కువసేపు పెట్టుకోకూడదు. చూడండి ఏ విధంగా ఫ్రై అయిందో. ఈలోపు మామూలుగా ఫ్రై అవుతూ ఉంటుంది. అదైతే మిక్సీకి అయితే పట్టుకుందాం. వెల్లుల్లి వేసుకొని మిర్చికి అయితే పట్టుకోవాలి కచ్చా పచ్చిగా. ఇప్పుడు మిక్సీకి అయితే పట్టుకుందాం. బాగా కరివేపాకు వేయాలి, వేయలేదు ఇప్పుడు వేసిన. ఈ విధంగా అయితే పట్టుకున్నాం. ఇదైతే ఇప్పుడు పౌడర్ దాంట్లో వేసుకొని అయితే కలుపుకోవాలి బాగా. అందుకని నేనైతే కొంచెం కొబ్బరి కారం వేసుకున్నా. ఇదైతే పప్పుల పొడి. మీరైతే పప్పుల పొడి లేకపోతే పల్లీలతో పాటే పట్టుకోవచ్చు, లేకపోయినా బాగానే ఉంటుంది. నేనైతే కొంచెం వేసాను టేస్ట్ బాగుంటుందని. వేయకపోయినా ఇంకా టేస్ట్ బాగుంటుంది పప్పుల పొడి వేయకపోయినా కూడా. పౌడర్ అంతా వేసిన తర్వాత టూ మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి, చాలా బాగుంటుందండి. ఈ విధంగా మీరు ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి ఎలా వచ్చిందో అని. అబ్బా, ఇది చూస్తుంటేనే తినాలనిపిస్తుంది, తింటే ఇంకెంత బాగుంటుందో. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, కళ్ళకు చాలా మంచిది. వారానికి ఒకసారి తిని ట్రై చేయండి, కళ్ళు సూప్ బాగుంటుందండి. గంటాకు ఫ్రై ఈ విధంగా అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వారానికి ఒకసారి.